నమస్తే. జమ్మూ కాశ్మీర్లో మరోసారి ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉంది అని ఇంటెలిజెన్స్ మరోసారి ప్రభుత్వాన్ని హెచ్చరించింది. తాజాగా మనం చూసాం, ఈ నెల ఇరవై రెండో తారీఖున పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి దేశం మొత్తాన్ని, ఇంకా చెప్పాలంటే ప్రపంచం మొత్తాన్ని కూడా ఉలిక్కి పడేలా చేసింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కశ్మీర్లో అంత పెద్ద ఉగ్రవాద దాడి జరగలేదు. విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఇరవై ఏడు మంది అమాయకులైనటువంటి టూరిస్టులు, పర్యాటకుల్ని కాల్చి చంపేశారు. ఇప్పటికీ ఆ యొక్క టెన్షన్ వాతావరణం ఇప్పటికీ అలాగే ఉంది. బహుశా ఇప్పట్లో ఇది సద్దుమణిగేలా కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో మరోసారి జమ్మూ కాశ్మీర్లో మరికొన్ని ఉగ్రవాద దాడులు జరిగే అవకాశం ఉంది అని చెప్పి ఇంటెలిజెన్స్ మరొకసారి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించింది. నిజానికి పహల్గామ్ ఉగ్రవాది దాడి జరగడానికి వారం పది రోజుల ముందు కూడా ఇంటెలిజెన్స్ హెచ్చరికలు జారీ చేసింది. కాకపోతే పర్టికులర్గా జమ్మూ కాశ్మీర్లో జరుగుతాయని చెప్పలేదు. దేశవ్యాప్తంగా ఎక్కడైనా ఉగ్రవాద దాడులు జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పి అన్ని రాష్ట్రాలకి కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఎక్కడైనా జరగవచ్చు. అది జరిగినటువంటి ఆ హెచ్చరికలు జారీ చేసినటువంటి వారం పది రోజుల్లోనే పెహల్గాం సంఘటన జరిగింది. ఇప్పుడు మరొకసారి ఇంటెలిజెన్స్ హెచ్చరికలు జారీ చేస్తోంది. సో దీన్ని ఆధారంగా చేసుకొని కేంద్ర ప్రభుత్వం హుటాహుటున యుద్ధ ప్రాతిపదికన ఆ రాష్ట్రంలో చర్యలు తీసుకుంటోంది. దీంట్లో భాగంగానే జమ్మూ కాశ్మీర్ మనందరికీ తెలుసు, అది ప్రధానంగా పర్యాటకం మీదనే ఆధారపడినటువంటి రాష్ట్రం. వివిధ రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి కూడా ప్రతినిత్యం ఎంతోమంది వేల సంఖ్యలో, వందల సంఖ్యలో యాత్రికులు వస్తూ ఉంటారు. కాబట్టి అక్కడ సుమారుగా మనకు చూసుకుంటే ఎనభై ఏడు పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి, టూరిస్ట్ సెంటర్స్ అంటారు. ఈ ఎనభై ఏడు పర్యాటక ప్రాంతాల్లో నలభై ఎనిమిది పర్యాటక ప్రాంతాల్ని, టూరిస్ట్ సెంటర్స్ని మూసేస్తున్నాం టెంపరీలీ. ఎందుకంటే చాలా సెన్సిటివ్ ఏరియాస్ కాబట్టి ఆ సెన్సిటివ్ ఏరియాస్కి ప్రస్తుతానికి పర్యాటకులకు అనుమతి లేదు. ఇది అక్కడ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అది ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి హెచ్చరికల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా అక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం, ఈ నలభై ఎనిమిది పర్యాటక ప్రాంతాలని ప్రస్తుతానికి క్లోజ్ చేస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంతేకాదు, యుద్ధ ప్రాతిపదికన రెండు కీలకమైనటువంటి మీటింగ్లు జరుగుతున్నాయి. ఒకటి, ప్రధానమంత్రి మోదీ గారితో త్రివిధ దళాధిపతులు, army chief, navy chief, air force chief, అలాగే డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు, national security adviser Ajit Doval గారితో ఒక కీలకమైనటువంటి సమావేశం జరుగుతోంది. బహుశా మన సన్నద్ధత ఏంటి, ఎలా ఉంది, మనం ప్రిపేర్డ్గా ఉన్నామా, ఒకవేళ మిలిటరీ యాక్షన్ కనుక వెళితే మన త్రివిధ దళాల యొక్క సన్నద్ధత, ప్రిపరేషన్ ఎలా ఉంది, are we ready for the action అని ఎంక్వైరీ చేయడం కోసం కావచ్చు బహుశా. అదొక కీలకమైనటువంటి సమావేశం. ఇది కేవలం జమ్మూ కాశ్మీర్కి ఒక్కదానికి సంబంధం లేదు, దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఒకవేళ ఇన్ కేస్ వార్ జరిగితే పరిస్థితి ఏంటి అని చర్చ జరుగుతుంది. ఒక కీలకమైనటువంటి సమావేశం. ఇంకొకటి హై లెవెల్ సెక్యూరిటీ మీటింగ్ కూడా జరిగింది. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్తో ఎన్ఎస్జి, నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్, అలాగే సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, అస్సాం రైఫిల్స్, ఈ నాలుగు భద్రతా దళాల యొక్క చీఫ్లతో మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ఒక కీలకమైనటువంటి భేటీ నిర్వహించింది. ఒకవేళ ఏమైనా అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరిగితే ఏ విధంగా ఎలాంటి యాక్షన్ ప్లాన్ మన దగ్గర ఉండాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేటువంటి స్పష్టమైనటువంటి గైడ్ లైన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. నిజానికి జమ్మూ కాశ్మీర్ గత కొన్ని సంవత్సరాలుగా చాలా ప్రశాంతంగా ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూసుకున్నా, రోడ్లు ఇవన్నీ కూడా చూసుకున్నా డెవలప్మెంట్లో ముందుకు అడుగేస్తోంది. ఇలాంటి నేపథ్యంలో ఈ ఉగ్రదాడి జరగడం నిజంగా ఆ రాష్ట్ర ప్రజలకే కాదు దేశానికి కూడా ఒక కలవరపాటుకు గురి చేసింది, ఉలికిపాటుకు గురి చేసింది. వాళ్ళ లక్ష్యం ఒకటి చాలా క్లియర్గా మనకు అర్థమవుతోంది. ఆ జమ్మూ కాశ్మీర్ లేదా భారత్ ప్రశాంతంగా ఉండకూడదు, అక్కడ అభివృద్ధి జరగకూడదు, గతంలో ఎలాగైతే రక్తసిక్తంగా ఉండేదో అలాగే ఉండాలి. సో ప్రపంచానికి ఒక అదొక అన్సేఫ్, సురక్షితమైనటువంటి ప్రాంతం కాదు, అభివృద్ధి జరగకూడదు, పర్యాటకులు రాకూడదు, ఈ లక్ష్యంగా అక్కడ దాడి జరిగిందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఈ నలభై ఎనిమిది పర్యాటక ప్రాంతాలని మూసేయడం, తాత్కాలికంగా మూసేయడం అనేది నిజంగా ఆ రాష్ట్ర ఆదాయానికి గండిపడుతుంది. కానీ తప్పదు, ఎందుకంటే పర్యాటకుల ప్రాణాలని ఫనంగా పెట్టి మనం ఆదాయాన్ని మా ఆదాయం తర్వాత అయినా సంపాదించుకోవచ్చు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఘటనే చాలా పెద్ద అటాక్, అది ఇరవై ఏడు మంది ప్రాణాలను కోల్పోయారు. సో మరొకసారి అలా జరిగితే ఎఫోర్డ్ చేయగలిగేటువంటి పరిస్థితిలో భారత్ లేదు, అలా ఉపేక్షించాల్సినటువంటి అవసరం లేదు. నిజానికి భారత్ యొక్క ప్రతిష్ట మీద, భారత్ యొక్క ఇమేజ్ ఏదైతే ఉందో దాన్ని దెబ్బతీయడం కోసం చేసినటువంటి ఒక కుట్రగానే ఈ పహల్గామ్ ఉగ్రదాడి ఘటన. సో డెఫినెట్గా తాత్కాలికంగా ఈ యొక్క ప్రభావం ఉంటుంది, అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అలాగే అన్ని బిఎస్ఎఫ్ని కానీ ఎన్ఎస్జీని కానీ అన్ని విధాలుగా అప్రమత్తం చేయడం కూడా జరుగుతోంది. అలాగే తాజాగా ఇంకొక కీలకమైనటువంటి విషయాన్ని కూడా వెలుగులోకి తీసుకొచ్చింది. మనందరికీ తెలుసు, మనం గతంలో కూడా డిస్కస్ చేసాం. ఈ దాడి చేసింది నలుగురు ఉగ్రవాదులు. ఈ నలుగురు ఉగ్రవాదులు ఇప్పుడు ట్రేస్ చేసేటువంటి ప్రయత్నంలో చాలా ముమ్మరంగా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఈ నలుగురులో ఒకడు హషీం మూసా. ఇతనికి ఆసక్తికరమైన విషయం ఏంటంటే హషీం మూసా గతంలో పాకిస్తాన్ పారా కమాండోగా పనిచేశాడు. అంటే చాలా వెల్ ట్రైన్డ్ సోల్జర్ అనమాట. పారా కమాండో అంటే ఒక స్పెషల్ ప్రత్యేకమైనటువంటి ఆపరేషన్లకి ఈ పారా కమాండో దళాలను వాడతారు. ఆ పారా కమాండో దళంలో ఈ హషీం మూసా అనే వ్యక్తి పనిచేశాడు, ఈ టెర్రరిస్ట్. అయితే ఇక్కడ ఒక క్వశ్చన్ వస్తుంది. జనరల్గా పాకిస్తాన్ ఆర్మీ ఉగ్రవాదులు అంటే లష్కరే తోయిబా కావచ్చు, లేకపోతే ఎన్ని చాలా పదుల సంఖ్యలో ఉన్నాయి పాకిస్తాన్లో ఉగ్రవాద సంస్థలు. ఆర్మీ ఉగ్రవాద సంస్థలు కలిసే పనిచేస్తాయి అనడానికి బహుశా ఇదొక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఒక్కోసారి ఆర్మీనే ఆర్మీలో ఉన్నటువంటి రిటైర్ అయినటువంటి సభ్యులనే కొంతమంది ఇక్కడ పనిచేయడం స్పెషల్ ఆపరేషన్స్ కోసం జరుగుతుందా అనేటువంటి చర్చ కూడా గతంలో జరిగింది. సో ఇప్పుడు చాలామంది జల్లెడ పడుతున్నాయి. నిజం చెప్పాలంటే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ ఆ ప్రాంతంలో మొత్తం జల్లెడ పడుతున్నాయి. చాలామంది ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ అంటారు. ఈ ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ అంటే ఉగ్రవాద సంస్థలతో చాలా సన్నిహితంగా పనిచేసేటువంటి వాళ్ళు. బయట వాళ్ళకి ఏం అనుమానం రాదు. అక్కడ ఏదో ఒక రోజువారీ పని చేసుకుంటూ ఉంటారు, ఏదో ఒక వర్క్ పని చేసుకుంటూ ఉంటారు. కానీ ఉగ్రవాద సంస్థలకి ఒప్పందిస్తూ ఉంటారు, సమాచారాన్ని చేరవేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని గుర్తించడం చాలా కష్టం. ఇలాంటి వాళ్ళని ఒక పదిహేను వందల మందిని మన భద్రతా దళాలు పట్టుకొని విచారిస్తున్నాయి. ఈ విచారణలో తేలినటువంటి విషయం ఏంటంటే ఈ హషీం మూసా అనేటువంటి ఉగ్రవాది ఎవరైతే ఈ నలుగురిలో ఇతను ఒకడు. ఇతను గతంలో పాకిస్తాన్ లష్కరే తోయిబాకి పనిచేశాడు. దానికంటే ముందు పాకిస్తాన్ ఆర్మీలో పారా కమాండో దళంలో పనిచేశాడు అనేటువంటి విషయం తెలుస్తోంది. సో దీంతో అర్థమైపోయింది, పాకిస్తాన్ ఆర్మీ ఉగ్రవాద సంస్థలు వేరు వేరు కాదు, రెండు కలిసే పనిచేస్తే, రెండు కోఆర్డినేషన్తో పనిచేస్తాయి అనేటువంటి విషయం అర్థమైపోయింది. అది ప్రత్యక్షంగా ఉండొచ్చు, ఒకసారి పరోక్షంగా ఉండొచ్చు, ఆర్థిక సహాయం కావచ్చు, ఎన్ని విధాలుగా సహాయం అందించాలో. ఎందుకంటే ఇద్దరు లక్ష్యం ఒకటే, భారత్ని సేఫ్గా ఉంచకూడదు, ప్రశాంతంగా ఉంచకూడదు, భారత్ ఎదగడం పాకిస్తాన్కి ఇష్టం లేదు. సో ఇద్దరు ఎజెండా ఒకటే కాబట్టి ఇద్దరు కోఆర్డినేషన్ చేసుకునే పని చేస్తారన్నటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతోంది. అయితే ఈ హషీం మూసాకి కాస్త వెనక్కి వెళితే ఇతనుకున్నటువంటి ట్రాక్ రికార్డ్ ఏంటంటే కనుక రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో గాందర్బల్ జిల్లాలో ఉత్తర కాశ్మీర్లో ఉంటుంది అది. అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు ఏంటంటే గగన్గీర్ అనేటువంటి ఒక ప్రాంతంలో ఆరుగురు నాన్ లోకల్ పీపుల్ని ఇతను చంపేశాడు. సో ఆ ఇన్సిడెంట్లో ఇతని కీలక పాత్రధారి ఎవరు? ఈ హషీం మూసా. ఇది మాత్రమే కాదు, రెండు వేల ఇంకొకటి కూడా జరిగింది. బారాముల్లాలో బూటాపత్రిలో అనేటువంటి ఒక ఇద్దరు మిలిటరీ జవాన్లను కూడా కాల్చి చంపేసినటువంటి ట్రాక్ రికార్డు ఈ హషీం మూసాకు ఉంది. సో ఇతని కోసం చాలా తీవ్రంగా భద్రతా దళాలు గాలింపు చర్యలు చేపడుతున్నాయి. ఇతను ఒక్కడు మాత్రమే కాదు, మరి ఇతనితో పాటు మరొక ముగ్గురు కూడా ఉన్నారు. ఈ నలుగురిని కూడా వీలైనంత త్వరగా పట్టుకోవడానికి మన భద్రతా దళాలు డే అండ్ నైట్ పనిచేస్తున్నాయి. సో వీళ్ళలో ఒక్కడు దొరికినా కూడా డెఫినెట్గా మరికొన్ని లీడ్స్ మనకు దొరికేటువంటి అవకాశం ఉంటుంది. ఈ పెహల్గాం దాడికి సంబంధించి పాకిస్తాన్ని దోషిగా చిత్రీకరించడం ఇప్పటికే చాలా వరకు పాకిస్తాన్ కేంద్రంగానే ఈ ప్లాన్ అంతా జరిగింది. ఇప్పటికే చాలా ఆధారాలు దొరికే భారత ప్రభుత్వానికి. కానీ ప్రత్యక్షంగా ఒకడు లేదా ఇద్దరు దొరికితే కనుక డెఫినెట్గా మరిన్ని ఎక్కువ ఆధారాలు సంపాదించేటువంటి అవకాశం ఉంటుంది. సో ఏదేమైనా కూడా మరొకసారి ఇంటెలిజెన్స్ హెచ్చరికల నేపథ్యంలో భారత్లో అప్రమత్తత కనిపిస్తోంది. దేశమంతా కూడా అప్రమత్తత ఉంది, హై అలర్ట్ ఉంది. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో మరొకసారి ఇంకా హై అలర్ట్ కనిపిస్తోంది. ఎక్కడైనా పర్యాటక ప్రాంతాలకు వెళ్ళేవారు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కొద్ది రోజుల పాటు మాత్రమే ఈ యొక్క ప్రయాణాలని క్యాన్సిల్ చేసుకోవడం మంచిది. ముఖ్యంగా ఏ అయితే ఈ నలభై ఎనిమిది ప్రాంతాల్లో ప్రభుత్వం ఈ ప్రస్తుతానికి క్లోజ్ చేసిందో ఆ నలభై ఎనిమిది ప్రాంతాలకి వెళ్ళకపోవడం మంచిది. మరి ఈ నలుగురు ఉగ్రవాదుల్ని సాధ్యమైనంత త్వరగా పట్టుకోవాలి, పాకిస్తాన్ దోషిగా నిలబెట్టాలని మనందరం కూడా కోరుకుందాం. మరి మీ అభిప్రాయాలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.